హాయ్ అండి, welcome back to Saila's kitchen. ఈరోజు మనం ఎగ్.చపాతీ రోల్ చేసుకుందాం. ముందుగా బౌల్ తీసుకొని రెండు చపాతీలకు సరిపడా గోధుమ పిండి తీసుకుందాం. తీసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకొని ఆయిల్ వేసుకొని మిక్స్ చేసుకుందాం. మెత్తగా కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత చపాతీ చేసుకుందాం. చపాతీ అలా చేసుకొని వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని మొత్తం రాసుకొని రోల్ చేసుకుందాం. రోల్ చేసుకున్న తర్వాత మళ్ళీ దాన్ని మడతిద్దాం. మడతేసుకుని దాన్ని అలా చేద్దామండి. చేసిన తర్వాత చపాతీ చేసేసుకుందాం. పిల్లల లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. తర్వాత పెనం పెట్టుకొని కాల్చుకుందాము. వన్ స్పూన్ ఆయిల్ వేసుకుందాము. రెండు పక్కల ఆయిల్ వేసుకుని కాల్చుకొని సిమ్లో పెట్టి కాల్చుకుందామండి. సిమ్లో పెట్టుకుంటే అప్పుడు మనకి చపాతీ మంచిగా కాలుతుంది.
అండ్ కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. Please like and share, subscribe అండి. Thank you. కాల్చుకుందామండి ఇలాగా.
ఓపెన్ చేసింది. అండ్ ఒక స్పూన్ ఆయిల్ చేసి వేసుకుందాము. తర్వాత క్యాప్సికమ్, ఆనియన్, క్యారెట్ వేసుకొని ఫ్రై చేసుకుందాము. రుచి సరిపడా సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకుందాము. లైట్గా ఫ్రై చేసుకుందామండి. నెక్స్ట్ టూ ఎగ్స్ తీసుకుందాము. టూ ఎగ్స్ తీసుకొని అండ్ తగినంత సాల్ట్, కొద్దిగా కారం వేసుకున్న తర్వాత డిప్ బాగా డిప్ చేసుకుందామండి. డిప్ చేసుకొని స్పూన్ ఆయిల్ వేసుకుందాం. అండ్ ఆమ్లెట్ వేసుకుందామండి. వేసుకున్న తర్వాత ఆమ్లెట్ అలా ఆమ్లెట్ అలా పచ్చిగా ఉన్నప్పుడే చపాతీ దాని మీద వేసేసుకుందామండి. వేసుకొని సిమ్లో పెట్టుకొని కాల్చుకుందాము. చపాతీ ఇటువైపు తిప్పుకుందామండి. చూడండి, బాగా కాలింది. ఇప్పుడు టమాటా సాస్ రాసుకొని మనం వేయించుకున్న ఆనియన్, క్యాప్సికమ్, క్యారెట్ వేయించుకున్నది అలా పెట్టుకొని రోల్ చేసుకుందామండి. అంతే, ready chapati egg roll.
అయితే ఇంకా ఆలస్యం ఎందుకు, తినేద్దామా?